Welcome to RL 13 news. రామ్ హనుమాన్ సాయి చిట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి నూతన సంవత్సర 2025 క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ. రామ్ హనుమాన్ సాయి చిట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి నూతన సంవత్సర 2025 సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ వ్యవస్థాపకులు గొడ్డు కన్నారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులు రిటైర్డ్ ఆర్టీఓ పిల్లి నూకరాజు, ex railway board member, port trust board member TSN మూర్తి పాల్గొని వారి చేతుల మీదుగా నూతన సంవత్సర కేక్ కట్ అనంతరం క్యాలెండర్ డైరీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ఎన్నో కష్టాలు పడి ఈ స్థాయికి ఎదిగిన రామ్ హనుమాన్ సాయి చిట్స్ ప్రైవేట్ లిమిటెడ్ నేటికి 12 సంవత్సరాలు పూర్తి చేసుకుని 13వ సంవత్సరాలలో అడుగు పెడుతుందంటే ప్రొపరైటర్ గొడ్డి కన్నారావు గారి గొప్పతనమని, ఇంకా ఈ సంస్థ దినదిన అభివృద్ధి చెందాలని వారు మాట్లాడారు. అలాగే ప్రతి సంవత్సరం నూతన సంవత్సర 2025 క్యాలెండర్ మరియు డైరీ ఈ సంస్థ అభివృద్ధి కోసం ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తున్న కస్టమర్ల కోసం తయారు చేయించి ఇవ్వడం జరుగుతుందన్నారు. అలాగే వారి వారి మధ్య ఈ నూతన సంవత్సర క్యాలెండర్ డైరీ ఆవిష్కరించడం ఎంతో సంతోషకరమని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంపంగి ఈశ్వరరావు, yes Appalanaidu, O Nageswararao, G Apparao, yes Ramana, C Ramana, yes Suribabu, G Harikrishna Reddy, Sanyasarao, Paredula Srinu, ఎన్ ప్రభాకర్, ఎస్ సూర్యనారాయణ, ఎన్వి రమణ తదితరులు పాల్గొన్నారు.
Happy New Year!
Happy New Year!
Advance, advance. Advance, Happy New Year!
రామ్ హనుమాన్ చిట్స్ ప్రైవేట్ లిమిటెడ్ managing director గొడ్డు కన్నారావు గారి పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వచ్చిన గెస్ట్, మా యొక్క అతిథులకు మరియు వినియోగదారులందరికీ నా యొక్క శుభ తెలియజేసుకుంటున్నాను. రాబోయే కాలంలో 12 సంవత్సరాలకు నడిపి అందరి మన్నన పొందిన మన కన్నారావు గారు రాబోయే కాలంలో కాకుండా అన్ని విధాలుగా వారు ప్రజల యందు, కస్టమర్ల యందు చూపించిన దానికి వారు చాలా ఇదిగా ఇప్పుడు వరకు చేసుకొచ్చారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంచేతంటే ఈరోజు సొసైటీలో ఈ చిట్ ఫండ్స్ అనేది చాలా ఇదిగా ఉన్నది. కన్నారావు గారు లాంటి మనిషి చిట్టు వేసి వాళ్ళ అవసర సమయంలో ఆదుకున్నందుకు ఇది ఒక మంచి ఫలితాలు ఇస్తుంది, ఇచ్చేస్తున్నారు. కాబట్టి కస్టమర్లకు మరియు ఈ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ వారి కుటుంబ సభ్యులందరికీ ఆ దేవదేవుడు అన్ని విధాలు చేయాలని నూతన సంవత్సర 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేపరుచుకుంటూ, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకున్నాం.
మన రామ్ సాయి హనుమాన్ చిట్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఎండి అయినటువంటి గొడ్డి కన్నారావు గారు ఈ రోజు ముఖ్యంగా ఇంపార్టెంట్ మిత్రులందరినీ పిలిచి ఆయన డైరీను, క్యాలెండర్ని లాంచ్ చేయడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ చిట్ ఫండ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మన అందరం ముందు నుంచి మిత్రులు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరో కూడా కస్టమర్లు కాదు, మిత్రులు, మిత్రులు కమ్ కస్టమర్స్. ఆయన ఈ స్థాయికి ఎలా అంచెలంచెలుగా ఎదిగాడంటే మెయిన్ చిట్ ఫండ్ కంపెనీకి కావాల్సిందే ప్రాంప్ట్ పేమెంట్. ఎప్పుడైతే చిట్ పాడుకున్నాడు ప్రాంప్ట్ గా పేమెంట్ ఇవ్వగలుగుతారో ఆ చిట్ ఫండ్ కంపెనీ ఆటోమేటిక్ గా తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు సాయి హనుమాన్ సాయి చిట్స్ 12 సంవత్సరాలు అయ్యి 13వ సంవత్సరం అడుగెడుతున్న సందర్భంగా ప్రతి సంవత్సరం డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ దినోత్సవం జరుపుతున్న ఈ మేనేజింగ్ డైరెక్టర్ గొడ్డు కన్నారావు గారికి, అలాగే ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మరి బిల్లు నూకరాజు గారికి, గౌరవనీయులు పెద్దలు బిల్లు నూకరాజు గారికి, అలాగే మన సంఘ పెద్దలు పిఎస్ఎన్ మూర్తి గారికి, అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసిన అంటే మరి ఈ చిట్స్లో ఉన్న సభ్యులకు, అలాగే కుల పెద్దలకి అందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే గొడ్డు కన్నారావు గారు కింద స్థాయి నుంచి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చారు. ఇంకా ఆయన ఇంకా మరిన్న ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ, అలాగే ప్రతి సంవత్సరం ఈ క్యాలెండర్ ఆవిష్కరణకి మనల్ని అందరినీ పిలుస్తూ.
ఈరోజు మా కస్టమరు దేవుళ్ళకు, శ్రేయోభిలాష మిత్రులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా రామ్ హనుమాన్ సక్సెస్ కంపెనీ మరి దినదినాభివృద్ధి చెందుతుంది. నా అభివృద్ధులకి అహర్నిశలు సహాయ సహకారాలు అందించిన మా కస్టమర్లకి అందరికీ మరోసారి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో ఆయుర అభివృద్ధి అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ భగవంతుని, ఏడుకొండల స్వామిని, వెంకట స్వామిని, ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.